వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాషిత శోభితలింగం జన్మహ దత్త వినాశకలం తత్ప్రణమామి సదాశివం. ఈరోజు కార్తీక పౌర్ణమి అండి. కార్తీక పౌర్ణమి అంటే అసలు కార్తీక మాసం అంటేనే ఒక ప్రత్యేకత. ఎన్ని మాసాలున్నా కార్తీక మాసంలో ఉన్నటువంటి పూజా క్రతువులు మరి ఏ మాసంలోనూ జరగండి. అంత అద్భుతమైన కార్తీక మాసంలో అందులోనూ పౌర్ణమి రోజున విశిష్టత అందరికీ తెలిసిందే. ఈ పౌర్ణమి రోజున పార్వతీ పరమేశ్వరుల్ని సంయుక్తంగా ఆరాధించిన వారికి ఇహలోకంలో పుణ్యఫలాలు దక్కడం ఒకటైతే, అంటే ఈ జన్మానంతరం తర్వాత అంటే ఎవరికైనా మరణం అనేది సత్యం, ఆ తర్వాత శివైక్యం చెందుతారు అనేది ఒక నానుడి. మన పురాణ ఇతిహాసాలు అదే చెప్తున్నాయి. ఆ ప్రకారంగా అంటే ఒక చిన్న పురాణ గాథ కూడా కథ కూడా మనకి మీ అందరికీ తెలిసిందే. పార్వతి అంటే సర్వలోకములో అష్ట దిక్పాలకుల కానించి ముక్కోటి దేవతలందరూ కేవలం శివుణ్ణే ధ్యానించడంతో పార్వతీమాతకి కేవలం పూజలన్నీ మీకైనా మాకుండవా సహధర్మచారిణిగా అంటంతో నువ్వు కూడా ఈ కార్తీక మాసం నాడు ఈ కేదారేశ్వరి వ్రతం చేస్తే కనుక నీకు కూడా నాతో పాటుగా సమాన పూజాఫలం దక్కుతుంది అని అనడంతో పార్వతీమాత కూడా ఈ యొక్క పూజ చేసినట్లుగా ఒకనొక కథలో వ్యవహారం మీ అందరూ తెలిసిందే. ఈ నేపథ్యంలో సామాన్య అంటే పేదల మొదలు రాజుల వరకు ఎవరైనా సరే భక్తి శ్రద్ధలతోటి ఈ వ్రతాన్ని చేస్తే ఇహలోకంలో ఆనంద ఐశ్వర్యాలు అనుభవిస్తూనే తదనంతరం పరలోకంలోకి వెళ్ళాక శివైక్యం చెందుతారనేది ఒక యొక్క నమ్మకం. ఆ నమ్మకంతో ప్రతి ఇంట ఈ యొక్క కేదారేశ్వర స్వామి యొక్క వ్రతం చేస్తారు. ఎంతో భక్తి శ్రద్ధలతోటి ప్రాతకాలం మంది లేచి స్నానాదులు గావించి ఉపవాస దీక్ష చేపట్టి ఈ సాయంత్రం అయిన తర్వాత అంటే ఈరోజు పౌర్ణమి చంద్రుడు కాబట్టి అంటే కేదారేశ్వర స్వామిని మనసారా ఆస్వాదిస్తూ ఆహ్వానిస్తూ పూజిస్తూ పూజానంతరం స్వామివారికి ఇలా హారతులు ఇస్తూ ఆ తదనంతరం ఈ ఇంద్రుని యొక్క ప్రతిబింబాన్ని ఈ యొక్క ఫోటోగా అంటే అద్దంలో చూస్తే అంతటితోటి ఈ పూజ యొక్క విధానం పరిసమాప్తం అవుతుంది. అనంతరం ఇదిగోండి ఇలాగా తులసిమాతకి హారతికి కంపల్సరీగా ఇస్తారండి. అంటే ముత్తైదులు ముఖ్యంగా ప్రతి పుణ్యవతి అంటే ఇటువంటి వ్రతం చేసిన తర్వాత ఇలా హారతులు ఇచ్చి అమ్మవారికి నైవేద్య నివేదన చేస్తారు. ముఖ్యంగా తులసిమాతకి ఈ యొక్క పూజ చేయడంలో ఈ యొక్క మతం, ఈ యొక్క కార్తీక మాసం ప్రసిద్ధి. చూస్తున్నారు కదా, ఈ ఇంట్లో ఎంత భక్తి, ఎంతమంది అంటే సాధారణంగా హారతి అనగానే ఒక ఒత్తితో వెలిగిస్తారు. ఇక్కడ 365 ఒత్తులతోటి ఒక పెద్ద దీపారాధన చేస్తున్నారు. అంటే వీళ్ళ నమ్మకం ఏంటంటే, సాధారణంగా ఇక్కడ 2 ఒత్తులు ఉన్నాయి, 3 ఒత్తులు ఉన్నాయి. ఇక్కడ 365 ఒత్తులతోటి దీపారాధన చేశారండి. అంటే 300 సంవత్సరానికి 365 రోజులు కదండి. అదొక నమ్మకం, ఎవరి నమ్మకం వాళ్ళది కదా. అంటే ఈరోజు దీపారాధన ఈ 365 ఒత్తులు కానీ వెలిగించి పూజ చేస్తే సంవత్సరం పొడిగినా చేసినట్టుగా భావించాలి. అంటే వాళ్ళ నమ్మకం వాళ్ళది అనుకోండి. ఆ రకంగా అంటే అన్ని రోజులు 365 రోజులు చేయవలసిన పూజ అంతా ఒకే రోజు చేసిన అంతే కదండి. నా ఆంతర్యం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. హరహర మహాదేవ శంభో శంకర. ఆ యొక్క పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు నాతో పాటు మీ అందరికీ ఉండాలని, ఆ సర్వేశ్వరుని కృపాకటాక్షములు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.
పైన
పువ్వులు పట్టిపోయావు బాబు పైకి.
అన్ని పెట్టేసుకోండి.
కర్పూరం ఉంది. అగ్గిపెట్టి, అగ్గిపెట్టి వాణి, ఇందులో అగ్గిపెట్టి మిస్సింగ్.
అగరత్తులు.
అగరత్తులు లేవు, అగ్గిపెట్టి మిస్సింగ్.
పైకి
అత్త. ఇందులో ఉంది కదా వరపిండి. కళ్ళజోడు తీసేయాలా? మీ ఆవిడ ఎట్టింది కదా, నేను అడతా. మా ఫ్రెండ్ ఎట్టింది కదా కళ్ళజోడు.
పైన ఫోటో.
లైటింగ్ పడదేమో అండి.
ఇటు చూడు.
వస్తుందా? ఆ సెల్ ఎవరిది? అవతల సెల్.
వీడియో రన్నింగ్ లో ఉందా? వీడియో తీసా?
ఏ ఉండు.
తెచ్చామండి.
ఉండు, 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 ఉండు. ఈ బ్లాక్ మెయిల్ చేయాలి ఈ పెళ్లి కన్నాను.
అయ్యో అయ్యో ఏంటి?
Just for fun Kaushi.
ఇప్పుడు దాకా లేదు, టక్కుమని ఎలా వచ్చే చూడు కింద నుంచి.
ఫాస్ట్గా అయిపోయింది.
పాపం అదే అంటున్నారు, ఇంటికి వెళ్తాడు 9 అంతా అవుతుంది. ఇవాళ ఎట్టుకెళ్తాడు పెరుగన్నాలు అట్టు పెరివాళ.
మరి ఉపవాసం ఉన్నాడు ఆడు. ఉపవాసం ఉంటే ఎవరో ఒకరు చేయలేకపోతుంది కదా స్వామి, ఉపవాసం ఉంటానన్నాడు ఈరోజు.
అత్తయ్య గారు పీట పీట.
స్టూల్కి సరిపోయింది.
పోనీ నంగా చేయడం కానీ
అంటే వెనక్కెట్టమ్మా, పైకి లేస్తాడు దేవుడు.
మరీ ఎక్కువైపోతుంది, జాగ్రత్త.
నీది అయిపోయిందా? తల కూర్చోకండి, గుజ్జులో మోపండి, గొబ్బని పడిపోతారు.
పడిపోతారండి.
సరే సరే, నేను అంటాను ఆడు వచ్చినప్పుడు.
కనిపిస్తున్నారండి? నా వైపుకి ఇలా రండి, నా ఇలాగా మీరు
కొత్త పైకి వచ్చిందనుకో చందమామ. అమ్మా ఉండమ్మా, కొబ్బరికాయ కొట్టాలి. ఆహా, గుమ్మం దగ్గర.
ఆహా, నేను అగరత్తుకు కూడా కొట్టేస్తాను.
అది తెలుసు కదా.
నాకు అదేటో పిచ్చి.
అది అమ్మా.
ఈయన అదే అంటాడు అగరత్తి అంటున్నానండి. ఈయన అలాగ అడుగుతారు నన్ను, ఇదేంటి ఇప్పుడు అడిగారు మీరు?
స్టార్టింగ్ కొట్టాలి దీపం.
బాబు ఫోటో తీసేస్తారా? నేను కిందకి వెళ్తున్నాను.
మీరు అలా పెట్టకండి ఫేస్ యూట్యూబ్ లోకి ఈయన చూడు రావడానికి ఎలా. మళ్ళీ వచ్చేది
సరే, ఒక్కొక్కరు.
ఒకసారి అండి ఎదురుగుండానే ఇటు ఇటు అటు చూడండి, అద్దం.